నమస్తే అండి, నేను rajak. వైసీపీ పార్టీకి ఎండ్ కార్డు పడింది అన్నట్టుగా కొన్ని వార్తలు అయితే కొంతమంది సర్క్యులేట్ చేస్తున్న నేపథ్యంలో అసలు కథ ఏందయ్యా అంటే, వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు అయితే ఆ పార్టీకి రెసిగ్నేషన్ చేసినట్టుగా తెలుస్తోంది. అతి త్వరలో జనసేన పార్టీ తీర్థం పుచ్చుకోబోతున్నట్టుగా కూడా అర్థమవుతుంది. సో పెండెం దొరబాబు ఎవరయ్యా అంటే మీకు అర్థం కాకపోవచ్చు. ఆ నియోజకవర్గానికి సంబంధించి పిఠాపురం నియోజకవర్గం ఉంది కదా, సో ఆ పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ పార్టీ తరపున గెలిచినటువంటి వ్యక్తే ఈ పెండెం దొరబాబు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు చంద్ pawan kalyan గారు మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గం నుంచి నిలబడతా ఉంటే ఈయనకి టికెట్ ఇవ్వలేదు అనమాట. సో కొంతకాలం ఈయన అలగబూడినాడు, ఆ తర్వాత కవర్ చేసినారు, ఆ తర్వాత అక్కడ వంగా గీత గారికి టికెట్ అయితే ఇచ్చినారు. సో అప్పుడు వంగా గీత గారికి టికెట్ ఇచ్చినప్పటికీ కూడా ఆయన అదే పార్టీలో ఉన్నప్పటికీ కూడా యాక్టివ్గా అయితే తిరగలేదు అనమాట. సో ఈ పెండెం దొరబాబు గారి కథ ఏందయ్యా, ఏంది సంగతి? ఈ బిగ్ షాక్ మామూలు షాక్ అయితే కాదు. మొన్నటి మనం మనం చూసుకుంటే కనుక వైజాగ్లో నుంచి ఆల్మోస్ట్ చాలామంది కార్పొరేటర్లు అంతా కూడా జనసేన పార్టీ తీర్థం పుచ్చుకోవడం అయితే జరిగింది. అదేవిధంగా మరో బొనాంజా ఏంటంటే జనసేన పార్టీ సభ్యత్వాల విషయంలో పన్నెండు లక్షల సభ్యత్వాలు విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో కంప్లీట్ చేసి అవతలేసినారు. రికార్డు స్థాయిలో సభ్యత్వాలు నమోదైనాయి అనమాట, యాక్టివ్ మెంబర్స్ అనమాట వాళ్ళందరూ కూడా. సో ఇక ఇప్పుడు ఏంటంటే వైసీపీకి అయితే ఒక బిగ్ షాక్. పార్టీ విన్నటువంటి మాజీ ఎమ్మెల్యే ఏ పార్టీలో చేరుతున్నారనే దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో చూద్దాం. కాకినాడ జిల్లా పిఠాపురంలో రోజుకో రాజకీయ పరిణామాలు చోటు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటికే ఘన విజయం సాధించినటువంటి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి pawan kalyan డిప్యూటీ సీఎంగా రాష్ట్ర ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. మరోవైపు నియోజకవర్గ ప్రజలను వారి సమస్యలను ఎప్పటికప్పుడు తెలుసుకుని పరిష్కరిస్తున్నారు జనసేనాని. ఈ నేపథ్యంలోనే పిఠాపురం మాజీ ఎమ్మెల్యే సీనియర్ నేత మాజీ M L A Pendem Dorababu Y C P party good bye చెప్పారు. ఏ పదవిని ఆశించకుండా నియోజకవర్గ అభివృద్ధిలో భాగస్వామ్యం అయ్యేందుకు సిద్ధమవుతున్నట్లుగా ఈయన ప్రకటించడం జరిగిందన్నమాట. క్యాడర్కు న్యాయం చేసేందుకు మాత్రమే పార్టీ మారుతున్నట్లు వెల్లడించారు దొరబాబు. గత ఎన్నికలకు ముందు జనసేన పార్టీ నుంచి పిలుపు వచ్చినప్పటికీ కూడా దూరంగా ఉన్నారట. సిట్టింగ్ సీట్ కాదని వైసీపీ టికెట్ మరో నియోజకవర్గంలో ఇస్తారని చెప్పడంతో పార్టీ టికెట్ రాకపోయినా నియోజకవర్గ ప్రజల కోసం వైసీపీలోనే కొనసాగారట. పిఠాపురం వైసీపీ అభ్యర్థి పోటీగా చేసినటువంటి వంగా గీతకు దొరబాబు సరైన ప్రాధాన్యత ఇవ్వకపోవడంతో వీరి మధ్య సఖ్యత కూడా కుదరలేదట. ఇరవై ఐదేళ్లుగా పిఠాపురం ప్రజానీకంతో మమేకమైనటువంటి దొరబాబు రెండుసార్లు పిఠాపురం ఎమ్మెల్యేగా గెలుపొందినారు. మొదట రెండు వేల నాలుగులో బీజేపీ నుంచి గెలవగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ తరఫున మాజీ ఎమ్మెల్యే వర్మ గారిపై గెలుపొందారు పెండెం దొరబాబు గారు. సో వర్మ గారంటే తెలిసిందే కదా, మన pawan kalyan గారు ఆ నియోజకవర్గంలో పర్యటన చేయకపోయినప్పటికీ కూడా తన వంతు ప్రయత్నం, తన వంతు కృషి, తన వంతు శ్రమ చేసినారు. మనం ఆయన్ని మర్చిపోకూడదు ఎప్పటికీ కూడా వర్మ గారిని. రాజకీయాలు ఎలా అయినా ఉండొచ్చు, ఏ పార్టీలకైనా ఉండొచ్చు, కానీ కొంతమంది వ్యక్తుల్ని గుర్తుపెట్టుకోవాలి. ఆయన pawan kalyan గారికి ఇచ్చేటటువంటి రెస్పెక్ట్, గౌరవం చూస్తే నాకైతే మైండ్ పోయిందనమాట. అంటే ఎంత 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 ప్రేమను చూపించినారంటే ఆయన ఆ టైంలో ఆయన pawan kalyan గారికి వెన్నుపోటు పొడుస్తాడని, వైసీపీ పార్టీలోకి వెళ్ళిపోతున్నాడని, అదని ఇదని ఎన్ని రకాల అడ్డగోలు కారు కూతలు ప్రచారాలు చేసినప్పటికీ కూడా ఆయన వెనక్కి తగ్గల. నా అండా నా జెండా జనసేన pawan kalyan టీడీపీ అని అన్నారే తప్ప ఇంకో మాట ఎత్తలేదు. అలాంటి వ్యక్తి మన వర్మ గారు. ఇక పిఠాపురం నియోజకవర్గం నుంచి మరోసారి తనకు సీటు దక్కుతుందని ఆశించారు దొరబాబు. అయితే వైసీపీ అధిష్టానం సరిగా పట్టించుకోకపోవడంతో అప్పటి నుంచి సైలెంట్ అయిపోయారు. కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి దొరబాబుకు నియోజకవర్గంలో మంచి సౌమ్యుడిగా, వివాదరహితుడిగా గుర్తింపు ఉంది. అయినప్పటికీ వైసీపీ అధిష్టానం టికెట్ కేటాయించకపోవడంతో కొన్ని రోజులుగా కినుకు వహించారు. తాజాగా పార్టీకి రాజీనామా చేసినటువంటి దొరబాబు కూటమిలో చేరుతున్నట్టు ప్రకటించారు. అంతేకాదు కూటమి నేతలతో టచ్లో ఉన్నట్టు కూడా చెప్పారు. త్వరలోనే తనతో ఉన్న సీనియర్ క్యాడర్ మొత్తం కూటమి వైపు చేరుతున్నట్టు వెల్లడించారు. అయితే కూటమిలో జనసేనలో చేరతారా లేదా టీడీపీలో వెళ్తారనే చర్చ పిఠాపురంలో హాట్ టాపిక్గా మారగా, వైపు తెలుగుదేశం పార్టీ నుంచి చేరాలంటూ చేరాలంటూ ఒత్తిడి వస్తున్నట్లు రకరకాల వార్తలు అయితే వస్తున్నాయి. అలాగే గతంలో దొరబాబు అల్లుడు రామయ్య జనసేన అధినేతతో pawan kalyan గారితో మంతనాలు జరిపారట. పార్టీలో చేరేందుకు లైన్ కూడా క్లియర్ చేసుకున్నారట. అయితే తాజాగా కొన్ని నెలలుగా పరిస్థితులు బాగోకపోవడంతో వైసీపీకి రాజీనామా చేస్తున్నట్టు వెల్లడించాడు దొరబాబు. ఆయనతో ఉన్నటువంటి క్యాడర్ మొత్తం కూడా జనసేనలో జాయిన్ అవ్వాలని ఒత్తిడి తెస్తున్నారట. పార్టీ మారి రాజకీయంగా పెత్తనం చేయాలనే ఆలోచన తనకి లేదని, ఇక్కడ ఉన్న వారిని ఇబ్బంది పెట్టకుండా సమన్వయంగా ముందుకు వెళ్తానని అంటున్నారు దొరబాబు. పిఠాపురం నియోజకవర్గంలో గతంలో చేయాల్సిన పనులు చాలా మిగిలిపోయాయని, వాటిని గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు అధిష్టానం దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేసినారు. ప్రస్తుతం డిప్యూటీ సీఎం pawan kalyan గారు చేసే పనుల్లో భాగస్వామ్యుడినై నియోజకవర్గ ప్రజలకు సేవ చేసుకుంటారని చెప్పేసి పెండెం దొరబాబు చెప్పడం అయితే జరుగుతుంది. ఒక వారం రోజుల్లో టీడీపీలో కానీ జనసేనలో కానీ వెళతారన్నట్లుగా కొన్ని రకాల ఊహాగానాలు వస్తున్న నేపథ్యంలో మొత్తానికి ఉన్న ఆయన చుట్టూ ఉండేటటువంటి క్యాడర్ ఏదైతే ఉందో అది జనసేన పార్టీలోకి చేరాలని చెప్పేసి చూస్తున్నారట. సో మొత్తానికైతే ఈ వ్యవహారం ఏదైతే ఉందో వైసీపీకి కొంచెం స్టా స్టార్ట్ అయింది ఆల్మోస్ట్. మొన్నందరూ మనం చూసినాము, వైజాగ్కి సంబంధించినటువంటి కార్పొరేటర్లందరూ కూడా జనసేనలోకి జంప్ అయినారు, టీడీపీ పార్టీలో కూడా కొంతమంది జంప్ అవుతున్నారు. ఇక ఇప్పుడు చూసుకుంటే కనుక ఏకంగా వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు ఆ పార్టీకి గట్టి షాక్ ఇచ్చి జనసేనలోకి చేరబోతున్నట్లుగా వార్తలు అయితే వస్తున్నాయి. సో ఈయన జనసేనలో చేరితే ఆ పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఇప్పుడున్నటువంటి జన సైనికులు కానీ అభిమానులు కానీ ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి. ఎందుకంటే సో ఈయన అధికారంలో ఉన్నప్పుడు మరి జనసేన పార్టీ కార్యప కార్యకర్తలపై కావచ్చు, నాయకులుగా నాయకులపై కావచ్చు ఎలాంటి పనులు చేశారనేది నాకు ఇప్పటివరకు తెలియదు. సో గ్రౌండ్ రిపోర్ట్ అనేది క్లియర్గా లేదు. బట్ వివాహదారహితుడు అనే ఒక పేరైతే ఉంది. మరి చూడాలి ఈయన విషయం ఏంది, ఈయన కథ ఏంది, కమావేశం ఏంది అనేది చూసిన తర్వాత అప్పుడు రియాక్ట్ అవుతాం. ముందు ఏ పార్టీలో చేరుతారో చూడాలా. ఆల్మోస్ట్ జనసేన అంటున్నారు, చూద్దాం ఏం జరగబోతుందో.